రైట్.
అందరికీ నమస్కారం. నా పేరు బబ్లు అంటారు. నేను రాజమండ్రిలో సుపరిచిత వంట బ్రాహ్మణులలో ఒకలైనటువంటి క్యాటరింగ్ సుందరం అయ్యల స్వామియాజుల సుందరం గారి మనవడిని. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం గల కారణం, నేను తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ సమైక్య సంఘం నుండి రాజమండ్రి యువజన బ్రాహ్మణ సమైక్య కన్వీనర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు మిమ్మల్ని ఒక విన్నపం అభ్యర్థించడానికి ఇలా ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మనవాడు, బ్రాహ్మణ జాతికి సంబంధించిన వాడు, కింది స్థాయి నుండి జాతీయ రాజకీయాల్లో ఒక వెలుగు వెలుగుతున్నటువంటి గిడుగు రుద్రరాజు గారికి ఓటు వేయమని మిమ్మల్ని అభ్యర్థించడానికి మీ ముందుకు వచ్చాను. ఎందుకు రుద్రరాజు గారికి ఓటు వేయాలంటే, ఇప్పుడు ఉన్న రాజకీయ పరిస్థితులు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మోడీని ప్రశంసించడమే కానీ ప్రశ్నించేవాడు లేడు. సో ఇలా ప్రశ్నించేవాడు కావాలంటే గిడుగు రుద్రరాజు రావాలి. ఎందుకు మళ్ళీ గిడుగు రుద్రరాజు రావాలంటే, రాజమండ్రి పార్లమెంటు నుంచి 80,000 ఓటు బ్యాంక్ ఉన్న మన సామాజిక వర్గం గొంతెత్తి వినపడాలి అంటే మూడవసారి మనవాడికి ఒక్క అవకాశం ఇవ్వాలి. అందుకని గిడుగు రుద్రరాజు రావాలి. ఇంకా చెప్పుకుంటూ వెళ్తే కనుక కిందున్న ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉన్న నాయకుడు కావాలంటే గిడుగు రుద్రరాజు రావాలి. ఆయన గతంలో చేసిన మెడికల్ కార్పొరేషన్ పదవుల్లో కానీ, లేకపోతే తదంతర పరిస్థితుల్లో చేసిన ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో కానీ ప్రతి జాతికి కూడా నా అన్నవాడు మన కౌన్సిల్లో ఉన్నాడు అని చెప్పుకునే పేరు ఏదైనా వినపడిందంటే అది గిడుగు రుద్రరాజు మాత్రమే. ఆయన ఎమ్మెల్సీ నుండి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితుల్లో వ్యవహరించిన వ్యక్తిగా మన తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎవరైనా ఉన్నారు అంటే అది ఏకైక వ్యక్తి గిడుగు రుద్రరాజు గారు మాత్రమే. సో ఇలా చెప్పుకుంటూ 10 అంశాలు 10 అంశాలు 10 అంశాలు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే కనుక ఖచ్చితంగా ప్రతి బ్రాహ్మణ జాతికి సంబంధించిన మహిళలు కానీ, పురోహితులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగులు కానీ మీ సమస్య ఆయన సమస్యగా చేసుకొని మీ ముందుండి పోరాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కనుక ఒక్క గిడుగు రుద్రరాజు మాత్రమే. పార్టీ బ్రాహ్మణులకి ఎంత లాగా ఉపయోగపడిందో గతంలో చూసుకుంటే మనకి మల్లాది వారు కానీ, ద్రోణంరాజు వారు కానీ, లేకపోతే ఉండవల్లి వారు కానీ, పివి నరసింహరావు గారు కానీ, ఇలా చరిత్ర చూసుకుంటే ఖచ్చితంగా బ్రాహ్మణులకి సముచిత స్థానం ఇచ్చిందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే.